గుడ్ మార్నింగ్ అండి. Welcome to MMZ Abaca ఛానల్కి. సో టెట్లోని కొన్ని తెలుగు ప్రాక్టీస్ బిట్స్ అండి. ధర్మాజ్ఞులు పాఠ్యాంశంలో అర్జునుడితో పోల్చదగిన వీరుడు ఎవరు అని కవి చెప్పాడు? ఒకటి రాముడు, రెండవది కృష్ణుడు శ్రీకృష్ణుడు, మూడవది ఆంజనేయుడు, నాలుగవది జయంతుడు. ఆన్సర్ is రాముడు. ఈ క్రింది ప్రకృతి వికృతులలో సరికాని జత. సరికాని అండి, సరికాని ముందుగా పెట్టుకొని క్వశ్చన్ చేయాలండి. ఒకటవది స్తంభము కంబం, రెండవది కార్యము కైత, మూడవది కుల్య కాలువ, నాలుగవది ఆహారం వగిరం. ఆన్సర్ is కార్యము కైత. ఉపాయం అను అర్థాన్నిచ్చు తెలంగాణ భాషా పదం. ఒకటవది ఇమానం, రెండవది పైలం, మూడవది బిరానా, నాలుగవది ఇగురం. నాలుగవది ఆన్సర్ is fourth one ఇగురం. అడవిలో అక్కమ్మ ఆసుబోసింది పొడుపుకు విడుపు. ఒకటోది పుట్టగొడుగు, రెండవది చల్లకవ్వం, మూడవది సాలీడు, నాలుగవది మురళి. సాలీడు. ఆన్సర్ is మూడవది సాలీడు. దీక్షకు సిద్ధం కండి పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? ఒకటవది కరపత్రము, రెండవది వచన కవిత, మూడవది అభినందన వ్యాసం, నాలుగవది వ్యాసం. ఒకటవది ఆన్సర్ is కరపత్రం. వ్యాకరణ పరిభాషలో అంతస్తాలు అనగా డాష్. ఫస్ట్ వన్ జ జ్ఞ న మ, రెండవది య ర ల వ, నాలుగవది ష ష ష స హ, మూడవది, నాలుగవది ఖ ఘ జ ఝ. ఆన్సర్ is రెండవది య ర ల వ. నక్క నదిల కొట్టుకుపోతూ డాష్ ఈ సామెత ద్వితీయార్థము. ఒకటోది ప్రపంచమంతా మునుగుతుందన్నదట, రెండవది తడకేసుకొని పన్నట్లు, మూడవది చెరువుల పడ్డోన్ని తీసి బావిలేసినట్లు, నాలుగవది గడ్డపారలు కొట్టుకుపోయినాయట.
ఆన్సర్ is ప్రపంచమంతా మునుగుతుందన్నదట. సంసార బంధాలకు అనుగుణంగా శాస్త్రమును వాడుకునేవాడు అను వ్యుత్పత్త్యర్థం గల పదము. ఒకటోది అచ్యుతుడు, రెండవది నృపాలుడు, మూడవది తనుజుడు, నాలుగవది పాషాండు. నాలుగవది ఆన్సర్ is నాలుగవది పాషాండు. ఏకలవ్యుడు అర్జునుడి వలె గురి తప్పని విలుకాడు. గురి తప్పని వీలుకాడు. ఇందు గల అలంకారము. ఒకటోది శ్లేషాలంకారము, రెండవది ఉపమాలంకారము, మూడవది రూపకాలంకారము, నాలుగవది ఉత్ప్రేక్షాలంకారము. రెండవది ఆన్సర్ is ఉపమాలంకారము. ఈ క్రింది వానిలో నపుంసక లింగము కానిది. ఒకటవది పిల్లి, రెండవది కోతులు, మూడవది చెట్టు, నాలుగవది నాన్న. నాలుగవది నాన్న. కానిది, ఇదిగోండి కానిది. ముందుగా కానిది అని ఇలా పెట్టుకుంటే మనకు తెలుస్తుందండి. రక్తమాంసాలు అను పదంలో గల సమాసము. ఒకటోది ద్వంద్వ సమాసము, రెండవది రూపక సమాసము, మూడవది ద్విగు సమాసము, నాలుగవది తత్పురుష సమాసము. ఆన్సర్ is ద్వంద్వ సమాసము, రక్త మాంసాలు. మూడవది, పూలనన్నింటినీ హారంగా కూర్చండి. ఇది ఏ రకమైన వాక్యము? ఒకటోది నిషేధార్థకము, రెండవది ప్రశ్నార్థకము, మూడవది ఆశ్చర్యార్థకము, నాలుగవది విద్యార్థకము. 47వది ఆన్సర్ is విద్యార్థకము. రెండు వాక్యాలను కలిపి రాసేటప్పుడు క్రియలో మార్పు లేకుండా మధ్యలో అనుసంధాన పదాలు వస్తే ఆ వాక్యము. ఒకటవది సంయుక్త వాక్యము, రెండవది సంశ్లిష్ట వాక్యము, మూడవది సామాన్య వాక్యము, నాలుగవది సంక్లిష్ట వాక్యము. సంయుక్త వాక్యము ఫస్ట్ వన్ ఆన్సర్. రవి ఉరుకుతూ కింద పడి అబ్బా అని అరిచాడు. ఈ వాక్యంలో గీత గీసిన పదం ఏ భాషా పదం? ఒకటవది నామవాచకము, రెండవది విశేషణము, మూడవది అవ్యయం, నాలుగవది క్రియా విశేషణం. ఆన్సర్ is అవ్యయం. తైలం, నారదుడు అను పదాలు. ఒకటవది అర్ధ సౌమ్యత, రెండవది అర్ధ వ్యాకోచము, మూడవది అర్ధ సంకోచము, నాలుగవది అర్ధగ్రామ్యత.
ఆన్సర్ is అర్ధ వ్యాకోచము. మజ్జిగ, కుంకుడు చెట్టు పదాలను నానార్థాలుగా గల పదం. మజ్జిగ, కుంకుడు చెట్టు పదాలను నానార్థాలుగా గల పదము. ఒకటవది క్షీరము, రెండవది పావని, మూడవది చీకటి, నాలుగవది అరిష్టం. ఆన్సర్ is అరిష్టం. వెళ్ళు వచ్చి తిని, వెళ్ళి వచ్చి తిని అను పదాలు ఏ క్రియకు తెలుపుతున్నాయి? ఒకటవది అసమాపక క్రియ, రెండవది అప్యర్థక క్రియ, మూడవది చేతార్థకం, నాలుగవది సమాపక. ఆన్సర్ is అసమాపక. ఆటవెలది ఛందో పద్యానికి 1, 3 పాదాల్లో వరుసగా వచ్చు గణాలు. ఒకటి రెండు సూర్యగణాలు, మూడు ఇంద్రగణాలు. రెండవది మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు. మూడవది మూడు ఇంద్రగణాలు, ఒకటి సూర్యగణం. నాలుగవది మూడు సూర్యగణాలు, ఒకటి ఇంద్రగణం. ఆటవెలది ఛందోపద్యానికి 1, 3 పాదాలలో వరుసగా వచ్చు గుణాలు. రెండవది ఆన్సర్ is మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు. వనౌషధి పదాన్ని విడదీయగా వచ్చిన రూపం. ఒకటోది వన ప్లస్ ఓషధి, రెండవది వన ప్లస్ ఔషధి, మూడవది వనౌష ప్లస్ అది, నాలుగవది వనౌ ప్లస్ ఓషధి. ఆన్సర్ is వన ప్లస్ ఓషధి.
నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా వీడియోస్ కోసం.